జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ రజనీకాంత్. 394వ శివాజీ మహారాజ్ జయంతిని పురస్కరించుకొని నా హైందవ బంధువులకు, యువకులకు, పెద్దలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు అనగా సోమవారం 19వ తారీఖు నాడు 2024, ప్రతి ఏడాది ఏ విధంగా అయితే ఘనంగా చేసుకుంటామో శివాజీ జయంతి ఉత్సవాలు, మరి ఈ ఏడాది కూడా కాళికామాత టెంపుల్ నుంచి శోభాయాత్ర మొదలుకొని వినాయక్ చౌక్, వినాయక్ చౌక్ మీదుగా ఇందిరా చౌక్, అలాగే శివాజీ చౌక్ వరకు భారీ ర్యాలీ ఉంటుంది. కాబట్టి మరి అక్కడ శివాజీ చౌక్ నందు భారీ బహిరంగ సభ ప్రతి ఏడాది లాగానే, మరి మీ మీ ఊళ్ళో నుంచి ప్రతి ఒక్క యువకుడు మీ మీ ఊళ్ళో నుంచి, పట్టణాల నుంచి భారీ ఎత్తున పాల్గొని, కుల సంఘాల నాయకులు, పార్టీలకు తారతమ్యాలు లేకుండా అన్ని పార్టీల నాయకులు, యువకులు, అన్ని పార్టీల కార్యకర్తలు భారీ ఎత్తున మన హైందవ ఐక్యతను చాటే విధంగా ప్రతి ఒక్కరూ పాల్గొనాలని మీ అందరికి మనవి చేస్తూ, జై శ్రీరామ్.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.